హాయ్ అండి, ఈ వీడియోలో జాకెట్కి ఎలా హెమ్మింగ్ చేయాలి, ఎలా హుక్స్లు వేయాలి, ఎలా రింగులు వేయాలి, ఎలా హుక్స్లకు గుర్తులు ఎలా పెట్టుకోవాలి చూద్దాం. హెమ్మింగ్ చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే మరిన్ని వీడియోలు చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఇలా గుర్తు వేసుకోవాలండి, ఏడవ గుర్తు వేసుకోవాలి. మళ్ళా ఈ రెండు సెంటర్ చేసుకోవాలి. ఈ రెండు ఏడో గుర్తు పెట్టుకొని ఏడో గుర్తు పెట్టుకొని ఈ రెండు సెంటర్ చేసుకొని ఇలా ఏడో గుర్తు పెట్టుకోవాలి. మళ్ళీ ఇలా ఈ రెండు సెంటర్ చేసుకోవాలి. ఏడో ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఏడ ఒక గుర్తు పెట్టుకోవాలి. నాలుగు గుర్తులు అయినాయండి. మళ్ళీ ఈ రెండు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ ఏడ ఫోల్డ్ చేసుకోవాలి. ఏడ ఇట్లా గుర్తు చేసుకోవాలి. చూడండి, ఏ జాకెట్కైనా కూడా ఐదు గుర్తులు వస్తాయి, ఐదు ఉక్సులు వస్తాయి అన్నమాట. ఇలా సెంటర్ చేసుకొని ఇది ఉక్సులు పట్టి అనమాట. ఇంకా కాజాలు పట్టి, రింగులు పట్టి అనమాట. కాజాలు పట్టి అంటే ఇలా వేసుకొని జాకెట్ చాలా ఈజీ అనమాట. ఇలా వేసుకొని ఏడో గుర్తు, ఇలా అంటే ఐదు ఉక్సులు. ఇది ఉక్సులు పట్టి, ఇది రింగులు పట్టి అండి. ఓకేనా? ముందుగా రింగు ఉక్సు ఎలా వేయాలో చూద్దాం. చూడండి, ఫస్ట్ ఇలా తీసుకోవాలండి. ఇలా తీసుకొని దో ఇంతట్లో మళ్ళీ ఇలా వేసుకోవాలండి. మళ్ళా ఈ పక్క మళ్ళీ అట్లా ఎట్లా కొంచెము ఇట్లా లూజ్గా ఉండాలన్నమాట. ఇట్లా త్రీ టైం అయింది, ఫోర్ టైం వెళ్ళన్నమాట. ఫోర్ టైం ఇలా వేసుకొని చూడండి, ఇట్లా నాలుగు దారాలతో వెళ్ళా. ఇవి నాలుగు దారాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలంటే రింగు కరెక్ట్గా ఇది చూసుకోవాలి ఫస్ట్. ఇది ఇది ఇట్లా లెవెల్గా ఉండాలన్నమాట. ఇలా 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 అండి, ఇలా నీట్గా వస్తుందండి రింగ్. మళ్ళీ ఈ పక్క బ్యాక్ సైడ్ రింగ్ అయిపోయి రింగ్ అయిపోయిందండి. బ్యాక్ సైడ్ ఇలా తీసుకొని ఇక్కడ ఒక ముడి వేయాలండి. ఇలా అయిపోయింది, రింగ్ వేసేది అయిపోయిందండి. చూడండి, రింగు ఇలా వస్తుంది నీట్గా. ఇప్పుడు హుక్స్ వేద్దామండి. హుక్స్ ఎలా వేయాలి ఫస్ట్ చూడండి, అలా అలా వేసుకొని ఒక పాయింట్ అంత దూరంలో హుక్స్ ఎంత ఉందో అంత దూరంలో ఇలా ఇట్లా ఫోర్ టైం వేసుకోవాలండి. టూ టైం అయింది, three time, four time, the four time అయిందండి. మళ్ళీ ఇక్కడ గ్యాప్ చూసుకోవాలండి. గ్యాప్ ఇలా లూజ్గా వేసుకోవాలన్నమాట. లూజ్గా వేసుకొని ఇప్పుడు ఈ హుక్స్ ఉంది కదండి, ఇలా తగిలించాలి. ఇలా తగిలిచ్చి ఇప్పుడు ఏం చేయాలి, హుక్స్ ఇలా పెట్టి ఇలా కొంచెం టైట్ ఇలా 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 కొంచెం లాగాలన్నమాట. ఇప్పుడు చూడండి టైట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇలా పెట్టుకొని హుక్స్ వేసే విధానం ఇలా ఇలా పెట్టుకొని స్ట్రైట్గా ఇక్కడి నుండి స్టార్ట్ చేయాలన్నమాట. ఇలా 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 పట్టుకోవాలన్నమాట. హుక్స్ వేసేది అయిపోయిందండి. చూడండి ఇలా హుక్స్ బాగా టైట్గా ఫుల్ టైట్గా ఉందండి. చూడండి ఇప్పుడు ఇలా ఉంది, ఈ రింగ్ ఉంది ఇలా చూడండి నీట్గా టైట్గా నీట్గా కూర్చుంటుంది అనమాట. చూడండి ఇలా ఇలా అండి రింగ్ ఇలా ఇలా హుక్స్ ఇలా ఇలా అంటే ఈజీ ఈజీగా ఇలా వేస్తే చాలా ఈజీ అనమాట. చూశారు కదండి. ఇప్పుడు హెమ్మింగ్ సాదా జాకెట్కి హెమ్మింగ్ చేయాలండి. హెమ్మింగ్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. చూడండి ఇలా ఉంటుందండి. రెట్ట ఇలా అనుకోండి, ఓపెన్లో వేస్తున్నాను ఇలా ఇలా అండి. ఏడ ఇక్కడ రెండు పోగులు ఎత్తుకోవాలన్నమాట, నీట్గా ఉంటుంది హెమ్మింగ్ అనేది. ఇలా ఇలా చూడండి, ఇలా ఏడ కింద కింద సైడు రెండు పోగులు ఎత్తుకుని ఏడ ఇట్లా అనాలన్నమాట. ఇది సాదా జాకెట్లకు చేయాల్సి వస్తుంది అనమాట. సాదా జాకెట్లు హెమ్మింగ్ చేయాల్సి వస్తుంది కాబట్టి లైనింగ్ జాకెట్లకి ఏమి హెమ్మింగ్ చేయ చేయనవసరం లేదు. ఓన్లీ హుక్స్లు రింగ్స్ వేస్తే చాలు. సాదా జాకెట్లకి మటుకు ఇట్లా హెమ్మింగ్ చేయాల్సి వస్తుంది కాబట్టి కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఈజీగా ఉంటుంది ఈ పద్ధతి. చూడండి కింద ఇలా కింద రెండు పోగులు ఎత్తుకోవాలన్నమాట. అప్పుడు హెమ్మింగ్ నీట్గా ఉంటుంది. ఇలా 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 అండి. ఇప్పుడు ఎండ్ అయిపోయింది అనుకోండి, ఇలా ఇలా పెట్టి మనము ఇక్కడ లూజ్ ఉన్నా కూడా చూడండి ఇలా అనల్లా. ఇలా అంటే బాగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఏదైనా జిల్లి ఉన్నా కూడా మళ్ళీ ఎండ్ అయ్యేటప్పుడు మనము ఏడ పీస్ తీసుకొని ఇలా చూడండి సూదికి ఇలా వెళ్ళాలన్నమాట. తిక్కి ఇలా ముడి వేసేటప్పుడు ఇలా వెళ్ళాలన్నమాట. ఇలా ముడి వేసేటప్పుడు సూదికి ఇలా తిప్పల్లా, సూదికి ఇలా తిప్పితే చూడండి ఇలా ఇలా వేస్తే ముడి పడుతుంది అనమాట. చూడండి తర్వాత కట్ చేసి చూడండి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ హెమ్మింగ్. ఇది కలర్ దారం కాబట్టి కనిపిస్తూ ఉంది మీకు. మీకు అర్థం కావాలని చెప్పి కలర్ దారం వేసాను. ఇదే దారం వేస్తే ఇలా కనపడుతుంది అనమాట, నీట్గా ఉంటుంది అనమాట. ఇలా ఇలా నీట్గా ఉంటుంది అనమాట హెమ్మింగ్. చూశారు కదా ఫ్రెండ్స్, జాకెట్కు గుర్తులు ఎలా పెట్టాలి, హుక్స్ ఎలా వేయాలి, రింగులు ఎలా వేయాలి, హెమ్మింగ్ ఎలా వేయాలి ఈ వీడియోలో చూశాం కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే మరిన్ని వీడియోలు చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.